రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోన్న నూతన పారిశ్రామిక విధానం వల్ల మన ప్రాంతం నుంచి ఇంజనీరింగ్ ఉత్పత్తులు విదేశాలకు ఎగుమతి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. విజయవాడ నోవాటెల్ హోటల్లో కేంద్ర వాణిజ్య పరిశ్రమ మంత్రిత్వ శాఖ, ఇంజనీరింగ్ ఎగుమతుల ప్రోత్సాహక మండలి ఆధ్వర్యంలో దక్షిణాది రాష్ట్రాల నుంచి అత్యుత్తమ పనితీరు, ఎక్కువ ఎగుమతులు చేసిన ఇంజనీరింగ్ ఉత్పత్తుల పరిశ్రమలకు అవార్డుల ప్రదానోత్సవం నిర్వహించారు. మంత్రి మనోహర్ ముఖ్య అతిథిగా హాజరై అవార్డులు అందజేశారు. భారతదేశం నుంచి 2024-25 ఏడాదిలో జరిగిన మొత్తం ఎగుమతుల్లో 26% ఇంజనీరింగ్ ఉత్పత్తులే ఉన్నాయన్నారు.
మన దేశంలో ప్రత్యేకంగా మన ఇండియాలో సదర్న్ పార్ట్లో ఇంతమంది ఎంటర్ప్రీనర్స్ ఇంజనీరింగ్ ప్రోడక్ట్స్ ఎక్స్పోర్ట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. భారతదేశంలో ఎక్స్పోర్ట్స్ కంట్రిబ్యూషన్లో దాదాపు 32% సౌత్ ఇండియా నుంచి ఈరోజు జరుగుతోంది. అందులో మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఎక్కువగా వీళ్ళని ప్రోత్సహించడానికి కోసం మనకున్న సముద్ర తీరాన్ని ఉపయోగించుకుని రేపటి రోజున లాజిస్టిక్స్ కానివ్వండి, షిప్పింగ్ కానివ్వండి, పోర్ట్స్ కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కొత్త ఆలోచనలతోటి మనం తీసుకొచ్చిన పాలసీస్ ఇవన్నీ కూడా మీడియం స్మాల్ ఇండస్ట్రీస్కి ఉపయోగపడే విధంగా తప్పకుండా ఒక అద్భుతమైన వేదిక ఈరోజు విజయవాడలో ఏర్పాటు చేశారు. సో వాళ్ళందరినీ అభినందిస్తున్నాను.
I will speak specifically about Andhra Pradesh. The way the national, the vice chairman and director of industries, Mr. Abhishek spoke, it seems that Andhra Pradesh has tremendous amount of things to offer to the exporting community. Given the coastline and the extremely proactive policies and various schemes for the government of Andhra Pradesh, it's only a matter of time that engineering exports is going to boom from the state of Andhra Pradesh.
మన రాష్ట్రంలో ఉన్నటువంటి లాంగ్ కోస్ట్ కారిడార్ ఉంది. దానిలో ఎక్స్పోర్ట్స్ చేయడానికి కొత్తగా పోర్ట్లు రాబోతున్నాయి. చాలా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ఎక్స్పోర్ట్స్ ఇప్పుడు మనం చూసినట్టయితే సౌత్ ఇండియాలో ఉన్నట్లు ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోదగ్గ ఎక్స్పోర్ట్స్ మన ఇంజనీరింగ్ ఎక్స్పోర్ట్స్ లేవు. ఆక్వా అండ్ అదర్ ప్రోడక్ట్స్లో ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి, టెక్స్టైల్ అండ్ ఆక్వాలో ఉన్నాయి. కానీ ఆ రంగాలు టారిఫ్స్ వల్ల, అమెరికన్ టారిఫ్స్ వల్ల చాలా ఇప్పుడు చాలా ఒత్తిడిలో ఉన్నాయి. వాటికి కూడా ప్రత్యామ్నాయం ఏం చేయాలి అనే దాని మీద కూడా చర్చించడం. దానికి ఏంటంటే అమెరికన్ మార్కెట్ మీద పూర్తిగా డిపెండ్ అవ్వకుండా other areas like Latin America, Africa and Middle East markets కూడా మనం ఎక్స్ప్లోర్ చేసి మనం వాళ్ళందరికీ కూడా లొంగవాల్సిన అవసరం లేదు, మనం నిలబడి మన ఎగుమతులు చేయొచ్చు అనేది ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది.